అందరికీ నమస్తే అండి. Machilipatnam Parliament రాజకీయంగా సామాజికంగా అత్యంత చైతన్యం ఉన్న ఒక ప్రత్యేకమైన పార్లమెంట్ నియోజకవర్గం ఇది. సో ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటే, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సింహాద్రి చంద్రశేఖరరావు గారు పోటీ చేస్తున్నారు. జనసేన తరపున వల్లభనేని బాలశౌరి గారు సిట్టింగ్ ఎంపీ, ఆయన పోటీ చేస్తున్నారు. టీడీపీ జనసేన బీజేపీ కూటమి తరపున బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. సో గత ఎన్నికల్లో బాలశౌరి గారు వైసీపీ నుంచి పోటీ చేసి ఇక్కడ 60,141 మెజారిటీతో గెలిచారనమాట. సో అంతకుముందు 2014 అండ్ 2009లో ఇక్కడ టీడీపీ గెలిచింది, కొనకళ్ళ నారాయణ గారు. సో ప్రస్తుతానికైతే బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ఎలా ఉంది రాజకీయ పరిస్థితులు, ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఎవరు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం చాలా సింపుల్గా అంచనా వేసేయచ్చు, అంత కష్టమేమి కాదు. ఈ పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీలో ఒకసారి చూసుకుంటే గన్నవరము, గుడివాడ, పెడన, మచిలీపట్నము, అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు. ఇందులో గన్నవరం కంప్లీట్గా టీడీపీకి ఫేవర్ ఛాన్స్ ఉంది. గుడివాడ టఫ్గా హోరాహోరీగా ఉన్నప్పటికీ టీడీపీకి కొంత ఎడ్జ్ ఉంది లైట్గా. పెడన కూటమికే ఫేవర్ ఉంది. మచిలీపట్నం కూటమికే అనుకూలంగా ఉంది. అవనిగడ్డ కూటమికే అనుకూలంగా ఉంది. సో పామర్రు, పెనమలూరు, పామర్రు కొంచెం టైట్గా ఉంది, వైసీపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ పెనమలూరు అంటే ఓవరాల్గా ఇక్కడ ఉన్న 7 నియోజకవర్గాలకు గాను 5 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థి అనుకూలంగా కనిపిస్తుంది. సో ఆ లెక్కను లెక్కేసుకుంటే ఇక్కడ కూటమి అభ్యర్థి బాలశౌరి గారి గెలుపు సునాయాసమే. అంటే మనం అసెంబ్లీల వారీగా తీసుకుంటే, లేదు సామాజిక కోణంలో తీసుకున్నా, సామాజిక వర్గాల వారీగా తీసుకున్నా ఇక్కడ కాపు ఓట్లు, కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, అలాగే అదర్ కొంతమేరకు కమ్మ సామాజిక వర్గం రాజకీయ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో. అలాగే బీసీల ఓట్లు, Yadav community plus other BC ఓట్లు ఎక్కువ, మత్స్యకారులు ఎక్కువ ఉంటారు, ఎస్సీ ఓట్లు ఎక్కువ ఉంటాయి. ఇట్లా సామాజిక కోణంలో తీసుకున్నా సరే ఇక్కడ ఉన్న సామాజిక వర్గాల్లో ఒక ఎస్సీ కమ్యూనిటీలో కొన్ని వర్గాలు, అలాగే కొన్ని ఏరియాస్లో ఉన్న ముస్లిమ్స్ తప్ప మిగిలిన ఓటింగ్ అంతా కూడా మ్యాక్సిమం టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి బాలశౌరి గారికి అనుకూలంగా ఉన్నారు. పైగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్నప్పటికీ కేంద్రం నుంచి ఆయనకు సహకారం లేదు పెద్దగా. ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీభత్సంగా ఆ పార్లమెంట్ పరిధిలో చేసిందేమీ లేదు. ఆయన ప్రభుత్వం ఇస్తుందనో వాళ్ళు ఇస్తారనో వీళ్ళు ఇస్తారనో పట్టించుకోవాలి. ఆయన సొంతంగా కొంత చేయాల్సినంత చేసుకున్నాడు. ఆయన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆయన సంస్థల ద్వారా ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయడం కావచ్చు, కొన్ని రోడ్లు మరమ్మతులు చేయించడం, కొన్ని కాలువలు, కొన్ని కమ్యూనిటీ హాల్స్, ఇవన్నీ చాలా కట్టాడు. దాదాపుగా 65 కోట్లకు పైగా సొంత డబ్బులు ఖర్చు పెట్టారు ఈ 5 సంవత్సరాల్లో. అది ఆయనకు అనుకూలంగా మారింది.
మత్స్యకారులకు వాళ్ళకి కావాల్సిన పరికరాలు అవి ఇవి ఇవ్వడం కావచ్చు, అలాగే పేదలకు సాయం చేయడము, ఇలాగ డెవలప్మెంట్లో చిన్నపాటి పనులు చేయడము, ఇవంతా కూడా కొంత కలిసి వచ్చింది. అంటే వ్యక్తిగతంగా ఆయనకు మంచి పేరు ఉంది, సౌమ్యుడు, వివాదరహితుడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ప్లస్ ఆ క్యాడర్కి అందుబాటులో ఉంటారు. సో ఎప్పుడు వెళ్ళినా సరే ఏమడిగినా సరే ఎంతో కొంత సానుకూల స్పందన ఉంటుంది అనేది అక్కడ పబ్లిక్లో ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. సో అదంతా కూడా బాలశౌరి గారికి అంటే పార్టీ వేవ్ ప్రకారం చూసుకున్నా, సామాజిక కోణంలో చూసుకున్నా, వ్యక్తిగతంగా చూసుకున్నా బాలశౌరి గారికి Machilipatnam Parliament పరిధిలో బాలశౌరి గారికి అనుకూలించే అంశాలే. ఇక సింహాద్రి చంద్రశేఖరరావు గారు కూడా పెద్ద స్థాయి వ్యక్తే, బ్రాండ్ వాళ్ళకు కూడా పొలిటికల్ బ్రాండ్ ఉంది. కాకపోతే ఆ పార్టీ మీద అక్కడ ఉన్న వ్యతిరేకత కారణంగా, వైసీపీ పార్టీ మీద రకరకాల వర్గాల్లో ఉన్న వ్యతిరేకత కారణంగా ఇక్కడ వైసీపీ గెలుపు దాదాపుగా కష్టమే. సో మెజారిటీ కూడా మనం అంటే చాలా సింపుల్గా క్యాలిక్యులేట్ చేసుకున్న, ఒకవేళ కూటమి వేవ్ ఎక్కువగా ఉంటే, టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళ వేవ్ విపరీతంగా పనిచేస్తే ఇక్కడ 1.5 లక్షలకు పైగా మెజారిటీ వచ్చిన ఆశ్చర్యపోక్కర్లా బాలశౌరి గారికి వేవ్ ఎక్కువగా ఉంటే. ఒకవేళ వేవ్ లేదు, సాదాసీదా టైట్ ఎలక్షన్ ఉంది, అప్పుడు 70,000 60-70 వేలతో అయినా సరే బయటపడే అవకాశం అయితే ఉందన్నమాట ఈ పార్లమెంటు పరిధిలో. Thank you.